అను.
బాయ్. మా దండపల్లి.
ఎవలూరు అది?
మా దాదోళ్ళ ఊరు.
మీ దాదోళ్ళూరా? ఓహో, దండపల్లిలో ఎంజాయ్ చేయడానికి వచ్చినావా బిడ్డ ఆ సమ్మర్ హాలిడేస్? బాయ్. ఇది మా దండపల్లి ఇది మీది, మీ ఊరా? చూపి, మీ బాల్యం ఇక్కడే గడిచింది.
మా ఇల్లు.
బాయ్, బాయ్, ఇక బాయ్, బాయ్, ఊళ్ళో బాయిలు.
ఇది జామ చెట్టు వచ్చి.
జామ చెట్టు, నిమ్మకాయ చెట్లు. పల్లెటూరు అంటే ఇట్లనే ఉండాలి, చెట్లు చేమలు.
గులాబీ చెట్టు, నిమ్మకాయ చెట్టు.
అన్ని చెట్లు చెప్పి, ఇగో పెద్ద పెద్ద యాప చెట్లు ఇవి.
Aloe vera, aloe vera.
Aloe vera చెట్లు. అంటే ఇవి చూపియండి మీ అలోవెరా.
అలోవెరా.
వాటిని మా వణుకు ఊరి వచ్చి రావడం.
మల్లె చెట్లు.
అబ్బా, మైదాకు చెట్టు అన్ని. పల్లెటూరు వాతావరణం ఎంతైనా మంచిగా ఉంటుంది కదా. అందుకే మా బండిగాడు ఊరికే బిజిగిరి పోదాం, బిజిగిరి పోదాం అంటాడు.
ఇది చూడండి, గోరింటాకు.
అబ్బో, మంచిగానే చెప్తారు.
మైదాకు చెట్లు.
అబ్బో, ఇక్కడ నిమ్మకాయలు చూడండి, ఎక్కడ వచ్చి గుత్తులు గుత్తులు. పల్లెటూరు వాతావరణంలో మాత్రమే పెరుగుతాయి ఇట్లా గుత్తులు గుత్తులు, గుత్తులు గుత్తులు.
ఎల్లో కలర్.
రుక్కురే.
ఓ, పిచ్చి పిచ్చి తిరిగేసుకో.
అంత ఏది పడితే అదే తొక్కుతున్నా నేనైతే. ఇది మా ఊరు శివారునున్న మసీద్, అంటే మా ఆయన వాళ్ళ తాత ఊరు, దాదా ఊరు అన్నట్టు. మా ఆయన వాళ్ళ దాదా ఊరు. ఇక్కడ దండపల్లి బోర్డు కనబడుతుంది. మా ఆయనది, మా ఆయన, మా అత్తగారు ఊరు అన్నట్టు. సంతగా మా అత్తగారు ఊరు, తెలంగాణ గ్రామీణ క్రీడా ప్రాంగణం దండపల్లి. ఇదే మా పురాణ మా తాతలు 20 ఏళ్ళకి వచ్చినాం బిడ్డ.
ఇవన్నీ తుమ్మ చెట్లు ఉన్నాయి. మా దాదాను వీటిలలో పెట్టాం.
ఇదేంటి, మా పొలం చూడడానికి వెళ్తున్నాం అన్నట్టు. ఈ బ్లాగ్ మా పొలం మీద, మా ఊరి మీద మొత్తం. అక్కడ చెరువు ఉన్నది దూరాన.
కుంట, కుంట.
చెరువు కనబడుతుందా?
కుంట, కుంట.
కుంట చెరువు. మా వాడు మాటలు సగం సగం ఆపేస్తాడు మధ్య. వీళ్ళు మా మామ ఫ్రెండ్స్ అన్నట్టు. మా ఊరు చివర ఇదన్నమాట దండపల్లి. ఇంత పెద్ద బాయి, ఇది బాయి, ఇదంతా ఊరు చివర. ఓ యమ్మనే, అక్కడ ఒక పెద్ద చెరువు కూడా కనబడుతుంది. ఊరు కనబడుతుంది, ఊరు, ఊరు పల్లెటూరు. పాట అంతా చూసినావా మనది? ఇదంతా మా పల్లెటూరు. ఇగో ఇక్కడ ఈ మనుషులు తిరుగుతుండ్రు చూసిరా. సొంత ఊరు రావడానికి 22 ఏళ్ళు పట్టింది.
చిన్నప్పటి నుంచి.
చిన్నప్పటి నుంచి.
ఓకే.
తినుడు మొత్తం.
మా మామయ్య ఫ్రెండ్ వాళ్ళిద్దరు కూర్చొని ముచ్చట పెట్టుకుంటాను. వాళ్ళ తమ్ముని వాళ్ళ ఇంట్లో, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ బిడ్డ, వాళ్ళ భార్య, మా ఆయన. హాయ్ అట హాయ్. ఈ దండపల్లికి వచ్చి వీడియో తీసుకోవడం. 20 ఏళ్ళకి వచ్చినాం అన్నట్టు. అన్నదమ్ములు ఇద్దరు మాట్లాడుకుంటారు. తమ్మునికి హెల్త్ మంచిగా లేకుంటే అన్న వచ్చిండు అన్నట్టు. అన్న అంటే మా మామ అన్నట్టు, మా ఆయన వాళ్ళ డాడీ అన్నట్టు. ఆఖరిగా దండపల్లి నుంచి వెళ్ళి రిటర్న్ అయిపోతున్నాం మా ఇంటికి. Bye bye.